ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మే మూడో తేదీ శనివారం రోజు మీ శత్రువు ఈ రోజున ఒక వార్త చెప్తారు. ఆ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో ఇలానే జరగబోతుంది. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలో మే మూడో తేదీన ఏం జరగబోతుంది? ఆ రోజు శనివారం నాడు మీ శత్రువు ఒక వార్త చెప్పడం జరుగుతుంది అని అనుకున్నాం కదా, ఇంతకీ ఆ వార్త ఏమిటి? అలాగే మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలను ఎదుర్కోబోతున్నారు? అసలు గ్రహ సంచారం ప్రకారం మీకు ప్రతికూలంగా ఉందా, అనుకూలంగా ఉందా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూద్దాం. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఎంతో మంచి మనసు కలిగిన తులారాశి వారికి జన్మధన్యం కాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే రాబోయే రోజుల్లో మీరు కనీ విని ఎరుగని అదృష్టం చూడబోతున్నారు. మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ యొక్క రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, కానీ ఆ వెంటనే రిలీఫ్ పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలని అనుకున్న వారి కల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో మంచి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది తులారాశి వారికి. ఎవరికైతే ఎప్పటి నుంచో పెళ్లి కాక బాధలు పడుతూ ఎందుకు ఇటువంటి సమస్యలు మాకే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఏ సంబంధం వచ్చినా కూడా ఎందుకు వెనుదిరిగి వెళ్ళిపోతుంది, ఏ సంబంధం కూడా ఎందుకు సెట్ కావట్లేదు, ఇటువంటి ఎన్నో పరిపరి ఆలోచనలు ఉన్నటువంటి తులారాశి వారికి ఖచ్చితంగా ఒక మంచి సంబంధం, మీరు ఖచ్చితంగా ఒక మంచి సంబంధాన్ని మీరు పెళ్లి దాకా తీసుకెళ్తారు. ఖచ్చితంగా వివాహం అయితే అవుతుందండి. ఇక విదేశీ సంబంధాలకు కూడా ప్రయత్నిస్తున్న వారికి సమయం అనుకూలంగా ఉంది.
ఇకపోతే తులారాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత టైంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉంది. దాంతో తులారాశి వారికి జన్మ ధన్యమవుతుంది, అదృష్టం పడుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలను పొందుతారు. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవుళ్ళ అండదండలతో మీకు కలిసి వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. తులారాశి వారు మీ జీవితంలో కొత్త మార్పును చూస్తారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం వల్ల తులారాశి వ్యక్తులు కోటీశ్వర్లుగా అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి మంచి ఉద్యోగుల వరకు కూడా భూములపైన పెట్టుబడులు పెట్టడంతో ధరలు పెరిగి ఈ యొక్క రాశి వారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరలకు రెక్కలొచ్చి సామాన్యుడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలని అంటే ఈ మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఈ ఇకపోతే ఈ యొక్క రాశి వారికి, తులరాశి వారికి చెప్పాలి అంటే కనీవిని ఎరుగని అదృష్టం రాబోయే రోజుల్లో పట్టబోతుంది. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ దానంతట అదే వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారడం జరుగుతుంది. సో ఇక్కడి వరకు ఈ విధంగా ఉంటే మనం స్టార్టింగ్లో అనుకున్నట్లుగా తులారాశి వారికి మే మూడో తేదీన శనివారం రోజు మీ శత్రువు ఆ రోజున ఒక వార్త చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మీ జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగానే జరుగుతుంది. మరి ఇదంతా ఎలా సాధ్యమో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి మే మూడో తేదీ శనివారం రోజు మీ శత్రువు మీ దగ్గరకు రావడం జరుగుతుందండి. రావడం మాత్రమే కాదు, మీరు ఏదైతే ఆ శత్రువు మీద ఉన్నటువంటి బ్యాడ్ ఇంప్రెషన్ అనేది ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇంప్రెషన్ని మీ ముందు పోగొట్టుకోవడానికి ఆ వ్యక్తి చాలా పరిపరి విధాలుగా ట్రై చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఆ రోజున మీకు ఒక వార్త, ఒక న్యూస్ చెప్పడం జరుగుతుంది. అదేంటి అంటే అంటే ఒక విషయానికి సంబంధించి మీతో డిస్కస్ చేస్తారండి ఆ వ్యక్తి. ఎవరైతే మీరు అత్యంత సన్నిహితులుగా మెలిగి ఇన్నాళ్ళు మీ యొక్క పార్ట్నర్ అంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ విషయంలో ఏదైనా సరేనండి, ఆ వ్యక్తి మీకు బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అయ్యి మిమ్మల్ని దెబ్బ కొట్టడంతో ఆ వ్యక్తి మీకు నిజంగా మీరు ఏదైతే అతను దూరం పెట్టడం వల్ల అతను మీకు శత్రువుగా మారుతారు. ఆ శత్రువే మీ దగ్గరకు వచ్చి మీకు ఒక మాట చెప్పడం, ఒక విషయం చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఆ వ్యక్తి మీ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ మీ దగ్గరకు వచ్చారో ఆ వ్యక్తి మీకు శత్రువులుగా వెనకాల నుంచి చాలా గోతులు తవ్వుతూనే ఉండొచ్చండి. కానీ ఆ విషయం మీకు తెలియకపోయి ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి మనసులో పైకి ఒకలా లోపల మరొకలా ఉంటూ మీ గురించి చాలా అంటే చాలా రకాలుగా ఎదుటి వ్యక్తులకు బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయడం, మీ యొక్క బిజినెస్ను దెబ్బతీయడం, ఇదే పనిగా మీ శత్రువుగా మారారనమాట. ఆ శత్రువు ఈ రోజున మీ యొక్క హెల్ప్ కోసం ఎదురు చూస్తున్నారు. వారికి ఉన్నటువంటి బిజినెస్ దెబ్బతీయడంతో మీ దగ్గరకు వచ్చి దేహి అని ఆర్థించడం జరుగుతుంది. ఇంత అప్పులైపోయాను, ఆ యొక్క అప్పుల నుంచి బయటపడేయమని మీ వారి యొక్క అప్పులను తీరిస్తే త్వరలోనే వారికి ఉన్నటువంటి ఏవైతే ఆస్తిపాస్తులు ఉన్నాయో వాటిని చూసి ఖచ్చితంగా మీకు వాటిని అప్పచెప్తారని, ఈ విధంగా ఎటువంటి అంటే డాక్యుమెంటేషన్ లేకుండా ఉత్తి మా నోటి మాట మీద ఇవ్వమని మిమ్మల్ని ప్రాధేయపడడంతో మీరు దయ తలచి జాలి తలచి శత్రువుని కూడా చూడకుండా ఆ వ్యక్తి యొక్క పరువు కాపాడాలని, ఆ వ్యక్తి నలుగురు సమాజంలో ఆ వ్యక్తికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు పోకుండా మీరు ఆ వ్యక్తిని కాపాడనే ఉద్దేశంతో ఆ మీ శత్రువైన అని తెలిసినా కూడా మీ గురించి మీ యొక్క బిజినెస్ దెబ్బతీయడానికి ఆ వ్యక్తి గతంలో ఎంత బ్యాడ్ థింకింగ్, అదేవిధంగా చెడ్డ పనులు చేసినటువంటి ఏ వ్యక్తి అయినా సరే మీరు ఈ సమయంలో ఆ వ్యక్తిని దయతలిచి, నిజంగా మీ శత్రువుని కూడా చూడకుండా దయతలిచి ఆ వ్యక్తి మీరు డబ్బులు అనేవి ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు తెలియని విషయం ఏమిటంటే ఆ వ్యక్తి మీకు దొంగ దెబ్బ కొట్టారు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ విషయం మీరు చాలా లేటుగా తెలుసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో ఇలానే జరుగుతుంది తులారాశి వారు. కాబట్టి మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి గుర్తుపెట్టుకోండి, మీలో ఎవరైతే అమాయకంగా ఉంటారో వారికి ఈ యొక్క ఎదురు దెబ్బలు తప్పవండి. ఎవరైతే తెలివిగా ఉంటారో వారి జీవితం అదృష్టవంతంగా ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటే అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది లభిస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు రావడమే కాదు, ఆర్థిక పరిస్థితులు కూడా ఎన్నో మార్పులు రావటం వల్ల ఈ యొక్క రాశి వారు ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్గా నిలదొక్కుంటారు. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఎందుకు అని అంటే ఆ యొక్క దేవదేవుళ్ళు అందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుళ్ళు మీకు అండగా ఉండి మీ సమస్యలన్నింటినీ కూడా తొలగించబోతున్నారు. ఇక మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారి తోక ముడుస్తారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు, ధనలాభం కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క వైవాహిక బంధం కూడా చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఇక ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే వీరి యొక్క లైఫ్ రాబోయే రోజుల్లో సెటిల్ కాబోతుంది. ఈ యొక్క తులారాశి వారికి ఫైనల్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరు వాటిని యూజ్ చేసుకుని మంచి దారిలో పెట్టుకుంటే మీ జీవితం చాలా అంటే చాలా మారుతుంది. సో చూశారు కదా తులారాశి వారు, తులారాశి వారికి మే మూడో తేదీ శనివారం రోజు మీ శత్రువు ద్వారా మీకు ఎలాంటి వార్త రాబోతుంది, ఆ తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.